Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఉద్యోగాల భర్తీకి ఒక నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలు కాంట్రాక్ట్ ప్రాతిపదికన భర్తీ చేస్తున్నట్లుగా తెలియజేయడం జరిగింది. ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులకు పరీక్ష అయితే ఉండదు. కాంట్రాక్ట్ ప్రాతిపదికన భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలు కనుక మెరిట్ బేసిస్న భర్తీ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చెప్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఒక మొబైల్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి మీరు ఆఫీస్ యొక్క వర్కింగ్ అవర్స్లో కాల్ చేసి మీ యొక్క డౌట్స్ అనేవి క్లియర్ చేసుకోవచ్చు. ఇక డీటెయిల్స్ అయితే చూద్దాం. ఈ నోటిఫికేషన్ ద్వారా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో కొత్తగా ఏర్పాటు చేసినటువంటి ఏఆర్టీ కేంద్రంలో కాంట్రాక్ట్ ప్రాతిపదికన పోస్టులను రాష్ట్ర ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఆధ్వర్యంలో భర్తీ చేస్తున్నట్లుగా చెప్పడం అయితే జరిగింది. లొకేషన్ చూసుకున్నట్లయితే టెక్కలి అని ఇవ్వడం జరిగింది. ఈ మేరకు జిల్లా అదనపు వైద్య ఆరోగ్య శాఖాధికారి కె లీలా సోమవారం ఒక ప్రకటనలో చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ భర్తీ చేస్తున్నటువంటి పోస్టులు కానీ చూసుకున్నట్లయితే వైద్యాధికారి post, staff nurse post, counsellor post, lab technician పోస్టులను తదితర పోస్టులను ఒక్కొక్కటి చొప్పున నియామకాలు జరిపేందుకు జిల్లా కలెక్టర్ పేరిట ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయని చెప్పారు. పూర్తి వివరాల కోసం Srikakulam dot A P dot G O V dot in అనే వెబ్సైట్ని సందర్శించి సంబంధిత దరఖాస్తులను పూర్తి చేయాలని చెప్పారు. ఈ నోటిఫికేషన్ అనేది శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి టెక్కలి అనే ప్రాంతంలో ఉన్నటువంటి నోటిఫికేషన్ కనుక మనకి శ్రీకాకుళం వెబ్సైట్లో పెట్టినట్టుగా చెప్పారు. బట్ ఇంకా మనకి వెబ్సైట్లో అయితే అప్డేట్ చేయలేదు. మీకు వెబ్సైట్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అప్డేట్ చేసిన తర్వాత మీరైతే చెక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మన ఛానల్లో ప్రతిరోజు కూడా వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగాల భర్తీకి సంబంధించి అప్డేట్స్ అనేవి చెప్తున్నాం కనుక అందులో పెట్టిన తర్వాత మీకు ఒక అప్డేట్ అయితే నేను తెలియజేస్తాను. ఈ నెల పదిహేడవ తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు జిల్లా ఎయిడ్స్ నియంత్రణ విభాగం రెండవ అంతస్తు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి యొక్క కార్యాలయంలో అందజేయాలని చెప్పారు. పూర్తి వివరాల కోసం nine one double seven one zero three two one eight అనే నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చని చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉన్నాయి. వెబ్సైట్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పిన నెంబర్కి ఆఫీస్ వర్కింగ్ అవర్స్లో కాల్ చేయండి. Thank you for watching. Have a nice day. Jai Hind.